Welcome to Vision five T V. కోలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ వరుస సినిమాలను చేస్తూ దూసుకుపోతున్న నయనతార అత్యధిక పారితోషికం తీసుకుంటున్నట్టుగా హీరోయిన్గా నిలిచిన విషయం తెలిసిందే. సౌత్ హీరోయిన్స్లో అత్యధిక పారితోషికం తీసుకుంటున్న హీరోయిన్గా నయనతార నిలిచారు. బాలీవుడ్ హీరోయిన్స్తో సమానంగా ఈమె పారితోషికం అందుకుంటున్నారంట. పెళ్లి అయ్యి పిల్లల తర్వాత నయనతార క్రేజ్ తగ్గే అవకాశాలు ఉన్నాయని, ఆమె సినిమాలు తగ్గుతాయని, పారితోషికం తగ్గించే అవకాశాలు ఉన్నాయని అంతా భావించారు. కానీ నయనతార క్రేజ్ పెళ్లి తర్వాత తగ్గకపోగా వరుస విజయాల కారణంగా మరింత పెరిగింది. దాంతో ఆమె తన పారితోషికం భారీగా పెంచేశారు. గతంలో మాదిరిగా వరుస సినిమాలకు కమిట్ అవ్వని నయనతార ఆచితూచి కథలను ఎంపిక చేస్తున్నారు. త్వరలోనే ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. మరోవైపు బ్రాండ్ అంబాసిడర్ గాను చాలా తక్కువ కంపెనీలను చేస్తూ ఉన్నారు. మోసం లేదు, జనాలకు ఇబ్బంది కలిగించకుండా కంపెనీలను మాత్రమే నయనతార ఎంపిక చేసుకుంటారు అనే అభిప్రాయం ఉంది. గత కొంతకాలంగా ప్రముఖ డిటిహెచ్ సంస్థ అయిన టాటా స్కైకి నయనతార బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇంతకు ముందు టాటా స్కై ప్రమోషన్స్ కోసం రెండు నుంచి మూడు కోట్ల పారితోషికం అందుకున్న నయనతార ఈసారి ఐదు కోట్ల పారితోషికాన్ని అందుకున్నట్లుగా టాక్. నయనతార తన క్రేజ్ పెరగడంతో పాటు టాటా స్కైకి తన ప్రచారం వల్ల బ్రాండ్ వాల్యూ పెరగడం వల్ల పారితోషికంను పెంచేశారంట. తమిళ మీడియా వర్గాల్లో జరుగుతున్న ప్రచారం ప్రకారం ఏడాది కాలానికి గాను నయనతార సదరు కంపెనీ నుంచి ఐదు కోట్లను అందుకోబోతున్నారు. సదరు కంపెనీకి సంబంధించిన రెండు మూడు యాడ్స్లో నటించడంతో పాటు కొన్ని ఫోటో షూట్స్లో పాల్గొనాల్సి వస్తుంది. మధ్యలో మరోసారి యాడ్స్ను షూట్ చేస్తారు. మొత్తంగా నయనతార సదరు కంపెనీ కోసం వారం రోజుల కంటే ఎక్కువ డేట్లు ఇవ్వాల్సిన పని లేదు. అయితే ఐదు కోట్ల రెమ్యూనరేషన్ అందుకోబోతున్నారు. బాలీవుడ్ స్టార్ హీరోయిన్స్ ఈ స్థాయిలో పారితోషికం అందుకుంటూ ఉంటారు. సౌత్ సినిమాల్లో నటిస్తున్న ఏ హీరోయిన్స్ సైతం ఈ స్థాయి పారితోషికం అందుకోవడం లేదు. పలువురు హీరోయిన్స్ బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ వారు రెండు కోట్ల రూపాయల కంటే ఎక్కువగా అందుకుంటున్నారంట. ఇక నయనతార సినిమాల పారితోషికం భారీగా పెంచే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొన్నటి వరకు నాలుగు కోట్ల నుంచి ఆరు కోట్ల పారితోషికం అందుకున్న నయనతార ముందు ముందు చేయబోతున్న సినిమాలకు అటు ఇటుగా పది కోట్ల పారితోషికం తీసుకోబోతున్నారంట.